ప్రభుత్వ పథకాలను ప్రజలకు చేరవేయడమే కూటమి ప్రభుత్వం ధ్యేయం. ఎమ్మెల్యే, ఎంపీ. సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న చిత్తూరుఎంపీ, జీడి నెల్లూరు ఎమ్మెల్యే. ప్రభుత్వ పథకాలను ప్రజలకు చేరవేయడమే ధ్యేయమని ప్రభుత్వ whip, జీడి నెల్లూరు ఎమ్మెల్యే డాక్టర్ VM Thomas, Chittoor parliament సభ్యులు దగ్గుమల్ల ప్రసాదరావు అన్నారు. గురువారం ఎస్ఆర్పురం మండలం కటికపల్లి పంచాయతీలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్నారు. వీరికి టీడీపీ నాయకులు భారీ గజమాలతో నేలతాళాలు నడుమ స్వాగతం పలికారు. అనంతరం ఇంటింటికి వెళ్లి ప్రభుత్వం అందిస్తున్న పథకాలను వివరించి కరపత్రాలను పంపిణీ చేశారు. అనంతరం ప్రజల నుండి వారి సమస్యలను తెలుసుకుని వారి పరిష్కరించారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు జయశంకర్ నాయుడు, జిల్లా నాయకులు రాజశేఖర నాయుడు, మండల ఉపాధ్యక్షులు నిరంజన్ రెడ్డి, జిల్లా యాదవ సాధికార సమితి అధ్యక్షులు శ్రీధర్ యాదవ్, ex MPTC Vemana Naidu, cluster incharge Babu Naidu, మాజీ సర్పంచ్ పుష్ప దేవరాజు, నియోజకవర్గ ఎస్సీసెల్ ప్రధాన కార్యదర్శి కుమార్, ఎస్సీసెల్ అధ్యక్షులు దొడ్డా హేమాద్రి యాదవ్, సాఫ్ట్వేర్ బాలు, పైనేని మురళి, శేఖర్, మునివర్ధన్ నాయుడు, నాగరాజు, మధు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
రైతులు కూడా పడతారు డబ్బులు వ్యవసాయం.
పెన్షన్ వస్తుందా?
నీకు వస్తుందక్క? నీకు రాలా? నీకు ఇప్పిస్తాను. సరే, ప్రభుత్వం నచ్చిందా? చంద్రబాబు నాయుడు బాగుందా? మంచిగా మంచిగా చూసుకుంటారు.
చంద్రన్న.
నేనెవరు?
ఎమ్మెల్యే, ఎమ్మెల్యే వదిన, ఎంపీ.
అన్నెవరు? తెలుసు కదా. సంతోషంగా ఉన్నారా? ప్రభుత్వం బాగుందా? నచ్చిందా?
సార్, ఒకసారి, సార్, ఒక ఫోటో.
కాబట్టి మనం కంపల్సరీ ఇవ్వాలి.
తిరగాల. ఓకేనా? Okay, okay. Sir, sir, sir.